ఇప్పుడు ఎప్పుడు చేస్తారు మీరు? మన ఓటు, మన ఓటు. ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి ఎన్డీఏ కూటమి తరఫున గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తారు.
పెన్నులు వాళ్ళ పెన్నులు వాడతారు.
ఈయన ఫోటో పేరు ఎదురుగుండగా బ్రాకెట్ ఉంటుంది. బ్రాకెట్లో వాళ్ళు ఇచ్చినటువంటి పెన్నుతోటి ఒకటో నెంబర్ వేయాలి. ఈయన సీరియల్ నెంబర్ 1లోనే ఉన్నాడు.
ఓకే.
ఆయన పేరు ఎదురుగుండగా బ్రాకెట్లో ఒకటో నెంబర్ వేయాలి. మిగతా వాళ్ళు ఎవరికి ఓటు వేయాలి. అక్కడ పార్టీ సింబల్ కానీ ఏమి ఉండదు. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎన్డీఏ కూటమి తరఫున గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తారు. ఆయన మన అభ్యర్థి. ఆయన ఫోటో పేరు ఎదురుగుండగా బ్రాకెట్లో ఒకటో నెంబర్ వేయాలి. పెన్ను వాళ్ళు ఇస్తారు, పెన్ను వాళ్ళు ఇస్తారు. ఒకటో నెంబరే వేయాలి, మిగతా వాళ్ళకి ఎవరికి వేయద్దు. అర్థమైందా? ఏమ్మా, అక్కడ సింబల్ ఉండదు. మన జనరల్ ఎలక్షన్ లాగా సింబల్ ఉండదు. ఓన్లీ ఫోటో. ఆయన పేరాబత్తుల రాజశేఖర్ గారి ఫోటో ఉంటుంది, పేరు ఉంటుంది. దాన్ని ఎదురు ఉన్నటువంటి బ్రాకెట్లో ఒకటో నెంబర్ వేయాలి. టిక్కులు పెడతాం కానీ అటువంటి ఏం చేయకూడదు. అర్థమైందా? సింబల్ ఉండదు. ఓకే? మన ఓటు, మన ఓటు.